చెప్పండి, మీరు ఏడికి వెళ్తున్నారండి పొద్దు పొద్దున్నే?
హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్.
అదంతా పోతుంది ఎట్లాగో.
ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి మేము ఎక్కడికి వెళ్తున్నాం వదిన?
వికారాబాద్.
వికారాబాద్. ఎక్కడికి
గంతే.
చిన్న? ఎటు పోతున్నాము చిన్న మనం? అత్త పోతున్నామా? ఓకే. అన్షిత ఎటు పోతున్నాం రా?
ఫారెస్ట్.
Very good. Ushamma ఎక్కడికి వెళ్తున్నాం?
ఫారెస్ట్లకి పోతాను కానీ.
అయ్యని తెలుగు చల్లగుండా తెలంగాణ భాష.
ప్రాణం పోయినట్టే.
అన్న లీవ్ పెట్టినావా అన్నయ్యాల? ఏ మీ ఫేస్ కనిపిస్తలేదు ఎందుకు? మా వ్యూవర్స్కి మీ అందమైన ఫేస్ చూపించలేరా? లెఫ్ట్ రైట్ వదిన?
లెఫ్ట్.
నాదే నాదే, నేనే ఉన్నా ఇక్కడ. డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నా కాబట్టి మిమ్మల్ని చూడలేకపోయినా please like, share, subscribe. Love you all. Bye bye. Brothers ఒక్క నిమిషం, ఇప్పుడు మనం వెళ్ళేది మాత్రం ఫారెస్ట్లోకి అయితే కాదు. మా పిల్లలు చెప్పింది ఫారెస్ట్లోకి అని చెప్పారు, బట్ మనం ఫారెస్ట్లోకి వెళ్ళట్లేదు. మా అమ్మ తల్లి ఏం చెప్పిందంటే, బాబాయ్ ఎప్పుడు వీడియోస్లో దేవుళ్ళు అంటావు, టెంపుల్స్ అంటావు, ఎవరైనా చూస్తున్నారా బాబాయ్ మన వీడియోస్ అని అడిగింది. బాబాయ్ ఎవరు చూసినా చూడకపోయినా పర్లేదు కానీ మన కంటెంట్ మాత్రం టెంపుల్ మీదనే ఉంటుంది. బట్ ఈసారి నువ్వు చెప్పినావు కదా, టెంపుల్తో పాటు మీకు ఒక మంచి వ్యూ చూపిస్తా, ఫారెస్ట్లోకి తీసుకెళ్తా పదా బాబాయ్ అని చెప్పేసి తెలంగాణలోని వికారాబాద్ అడవులోకి తీసుకొచ్చిన. ఈ వికారాబాద్ అడవుల్లో ఉన్నటువంటి టెంపుల్ ఏంటో తెలుసా అండి మీకు? శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం అండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మార్కండేయ మహర్షి చేత నిత్యం పూజలు అందుకున్నటువంటి స్వయంభు శివలింగాన్ని కూడా మీరు చూడవచ్చు. ఈ స్వయంభు శివలింగానికి నేను అభిషేకం కూడా చేసిన. అభిషేకం తర్వాత పక్కనే కోనేరు ఉంటుంది. కోనేరులో స్నానం చేస్తే మనం చేసిన పాపాలు తొలుగుతాయని చెప్పేసి నమ్మకం అండి ఇక్కడ. ఇక పోతాంటే పోతాంటే అమ్మ టిఫిన్ సెంటర్ అని చెప్పేసి మాకు ఒక రోడ్ మధ్య కనిపించింది భయ్య. టిఫిన్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. జెన్యున్ రేట్స్ 30 రూపాయలు 35 రూపాయలు మాత్రమే. ఆయన ఒక 4 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఇస్తున్నాడు, మంచిగా అనిపించింది. నేను కూడా మా పిల్లలకి ఏమేమి కావాలో మీరు ఆర్డర్ చెప్పేసి అని చెప్పేసి ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాం. పక్కనే కేఫ్ కూడా ఉంటుంది, అంటే టీ దొరుకుతుంది మనకు, కాఫీ, టీ, పాలు ఏదైనా దొరుకుతుంది. చూడండి మా అమ్మ తల్లి ఎట్లా తింటుందో. చిన్నారమ్మ తిను, మంచిగా తిను, మళ్ళీ ఆకలి అవుతుంది. ఇది మనమే భయ్యా. పక్కనే నేను చెప్పిన టీ స్టాల్ ఇదే భయ్యా, అద్భుతంగా ఉన్నది. టీ, కాఫీ, చాయ్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. వడ మాత్రం అద్భుతంగా ఉంది. మంచి గట్టి చట్నీసి, అల్లం చట్నీసి ఇచ్చింది నాకైతే. మంచిగా కుమ్మిన నేను. ఇంత అమాయకంగా ఉంది ఎవరంటారా, ఈమె నా బిడ్డనే, ఆల్రెడీ కుమ్మి కూర్చున్నది అన్నట్టు. Welcome to Anantagiri forest భయ్యా. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పిన, మా పిల్లలు చెప్పినట్టుగా వాళ్ళకు ఫారెస్ట్ చూపిస్తూ ఫారెస్ట్లో నుంచి తీసుకెళ్తూ టెంపుల్స్ గురించి చెప్తా. నాకు ఇష్టమైన దైవం ఆంజనేయ స్వామి. నేను ఆయన టెంపుల్ ఎక్కడ కనిపించినా కూడా ఒక్కసారి మనసులో ధ్యానం చేసి ముందుకు సాగుతా. ఎందుకంటే ఆయన తలుచుకుంటే నాకు అంతా మంచిగా జరుగుతుందని చెప్పేసి నాకు ఒక చిన్న నమ్మకం.
శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం చరిత్ర జస్ట్ ఒక 2 మినిట్స్లో మీకు కంప్లీట్ చేసేస్తాను భయ్య, వినండి. ఈ ఆలయం ద్వాపర యుగంలో ఋషి మార్కండేయుడి చేత ప్రతిష్ఠించబడింది. స్కందపురాణం ప్రకారం మార్కండేయుడు ఇక్కడ యోగ సాధన చేసి ప్రతిరోజు ఒక గుహ ద్వారా గంగానదిలో పవిత్ర స్నానం చేసిన తర్వాత కాశీకి ప్రయాణించేవాడంట. ఆలయ నిర్మాణం దాదాపు 400 సంవత్సరాల క్రితం నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేత నిర్మించబడిందంట. ఇదే భయ్యా నేను చెప్పిన ఆలయం. మనం ఆలయ ప్రాంగణంలోకి ఎంటర్ కాబోతున్నాం. చూడండి, ఇది ఆ కమాన్. ఆ కమాన్లో నుంచి పోతే మంచిగా ఫస్ట్ ఫస్ట్ పోగానే నాకైతే పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. ఎందుకంటారా, నాకు ఇష్టమైన నా దైవం ఆంజనేయ స్వామి నాకు ఎదురుపడ్డాడు. సో నాకు ఈ వీడియోకి తిరుగులేదని చెప్పేసి నాకు విజయ సంకేతం నాకు మా ఆంజనేయ స్వామి ఇచ్చేసిందని చెప్పేసి నా నమ్మకం భయ్య. చూడండి, శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవస్థానం ఇది. లోపల వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, పిచ్చెక్కిపోతుంది. మేము నార్మల్ టైంలో వెళ్ళినాం కాబట్టి మంది ఎవరు కనిపిస్తలేరు, కానీ నార్మల్గా ఉత్సవాల టైంలో, మంచి జాతర టైంలో మాత్రం ఇక్కడ అడుగు పెట్టడానికి కూడా మీకు సందు ఉండదు భయ్య, అంతమంది వస్తారంట. మీరు ఎలాంటి వస్తువులు కావాలని ఇక్కడ దొరుకుతాయి. స్వామివారికి సంబంధించినవి కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అన్నీ గుడి ముందే ఉంటాయి భయ్య. ఆలయ ప్రాంగణం మాత్రం మస్తు ఉన్నది. మీరు ఒక రోజు వచ్చి ఖచ్చితంగా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆనందంగా వెళ్ళండి భయ్య. ఇది మా చిన్ని తల్లి చిన్నారి భయ్య, రౌడీ భయ్య. దీంతో ఫ్యూచర్లో మా అన్నకి ఎన్ని లొల్లులు తీసుకొచ్చి పెడుతుందో ఏమో నాకైతే అర్థం కాదు, కానీ పక్కా రౌడీ బేబీ. రౌడీ బేబీనే కానీ భయ్య దైవభక్తి మాత్రం నార్మల్గా ఉండదు. ఎక్కడికి పోయినా ఏ దేవుడి దగ్గరికి పోయినా ప్రదక్షిణాలు చేస్తుంది, బొట్టు పెడుతుంది, బొట్టు పెట్టుకుంటుంది. దైవభక్తి మాత్రం నార్మల్గా ఉండదు ఈ పెద్ద మనిషికి. సత్యనారాయణ స్వామి పూజ అయితే ఎవరైతే చేయించాలనుకుంటున్నారో భయ్య, ఆలయ ప్రాంగణంలో వాళ్ళకు సపరేట్ సెక్షన్ ఉంటుంది. మీరు పూజ సామాగ్రి తెచ్చుకున్నా పర్వాలేదు, లేకపోతే ఆలయ ప్రాంగణంలో పూర్తి సామాన్ దొరుకుతుంది మీకు. ఆలయ కమిటీ వారిని సంప్రదిస్తే మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తారు. చందనం పూసిన ఈ దేవుని పేరు తెలిస్తే కామెంట్ చేయండి భయ్య. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ముందుగా గణపతిని దర్శనం చేసుకుంటాం. అది మన ఆచారం భయ్య. మనం ఏ టెంపుల్లోకి వెళ్ళినా ముందుగా గణపతిని దర్శనం చేసుకున్న తర్వాతనే ఆలయంలోకి ఎంటర్ అవుతాం. ఇప్పుడు మీరు చూసేది ఆలయ చరిత్ర. ఇందాక నేను చెప్పినా కదండి, మన స్టార్టింగ్లో చెప్పినా కదా ఆలయ చరిత్ర, అదేనండి పూర్తి డీటెయిల్గా ఉంది అక్కడ. కాకపోతే నేను మీకు షార్ట్కట్లో చెప్పిన. ఉత్సవాల టైంలో మరి జాతర టైంలో ఇక్కడ 108 దీపాలతోటి ఈ గజస్తంభం మీద మనకు ప్రకాశవంతమైన వెలుగులు కనిపిస్తాయి భయ్య. ఇప్పుడు నేను పొద్దున్న వీడియో తీసినా కాబట్టి మీకు అక్కడ అట్లా కనిపిస్తుంది, కానీ దీపాలు పెట్టుండి నైట్ వ్యూలో అక్కడ ఎట్లా ఎంత అందమైన వ్యూ కనిపిస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం యొక్క వ్యూ భయ్య ఇది. చాలా పెద్దగా ఉంది టెంపుల్, మంచి ప్రశాంతంగా కూడా ఉంది ఆలయ వాతావరణం.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం భయ్య ఇది. బ్రదర్స్ చిన్న మాట, దేవుళ్ళకే తప్పలేదు భయ్య కష్టాలు, తుచ్చ మానవులు మనకెంత. దేవుళ్ళు తట్టుకొని నిల్చున్నారు, మనం కూడా వాళ్ళలాగానే ప్రతి ఒక్క కష్టాన్ని తట్టుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వామివారి దర్శనానికి దారి భయ్య ఇది. లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం కలుగుతుంది మనకు. కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే లోపలికి మొబైల్ మన తీసుకొని పోవడం లేదు. అయినా కూడా నేను దొంగచాటుగా 2-3 ఫొటోస్ తీసుకొని చిన్న క్లిప్ నేను వీడియో క్యాప్చర్ చేసిన. అక్కడ అయ్యగారు చూసి దగ్గరుండి డిలీట్ చేయించిండు, ఇట్లా చేయొద్దని చెప్పేసి. సో బయట ఉన్న అనంతపద్మనాభ స్వామి విగ్రహాన్ని షూట్ చేసుకోమని చెప్పిన వాళ్ళు ఇది బయట ఉన్న అనంతపద్మనాభ స్వామి విగ్రహం భయ్య పడుకొని ఉన్న చూడండి. స్వామివారిని మంచిగా దర్శనం చేసుకోండి. బట్ మీరు మాత్రం తప్పకుండా ఇక్కడికి వెళ్తే మాత్రం అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయి భయ్య లోపల, చాలా మంచిగా అనిపించింది నాకు. లడ్డు 10 రూపాయలు, పులిహోర 10 రూపాయలు భయ్య, ప్రసాదం కౌంటర్ ఇక్కడ. ఆలయ ప్రాంగణం మాత్రం చాలా అద్భుతమైన వాతావరణం భయ్య. కట్టడాలు మాత్రం మంచి అట్మాస్ఫియర్ని నాకు అంటే మనసు ఉల్లాసవంతంగా ఉత్సాహంగా అంటారు చూసిర్రా, అట్లా హ్యాపీనెస్ కలిగించింది భయ్య ఈ టెంపుల్ నాకైతే. ప్రపంచం మొత్తంలో ఆంజనేయ స్వామి చందనం పూసుకొని మాత్రమే ఉంటాడు, కానీ ఈ ఆలయంలో మాత్రం కాల ఆంజనేయ స్వామిగా వెలిసిండు భయ్య. చూడండి, నలుపు ఆకారంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఆకారం భయ్య అది చూడండి. నాకు చాలా ఇష్టమైన దైవాన్ని ఇట్లా డిఫరెంట్గా చూడడం నాకు చాలా ఆనందాన్ని కలిగేసింది. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ మూడు కోతులు మా ఇంటి మహాలక్ష్మిలు భయ్య. బట్ ఒక్కొక్కడు ఒక్కొక్క రకం భయ్య. విచిత్రమైన యాంగిల్ చూపించి మాకైతే టార్చర్ చూపిస్తారు ఈ మూడు కోతులు. మార్కండేయ మహర్షి మరియు ఋషులు ధ్యానం చేసుకున్న ప్రదేశాలు భయ్య ఇవన్నీ. చూస్తున్నారుగా ఈ గుహలు, ఇవే మన మార్కండేయ మహర్షి మరియు ఋషులు మునులు ఈ గుహలలో తపస్సు చేసుకునేవారంట భయ్య. ఇంకా ఇలాంటి గుహలు ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి, కానీ అన్నీ చూపిస్తే బాగోదని చెప్పేసి కొన్ని మాత్రమే చూపించిన. ఈ అడవి వాతావరణం మాత్రం నాకైతే ఒక మంచి అనుభూతిని కలిగించింది భయ్య. ఎందుకంటారా, పక్క పక్కనే పక్క పక్కనే ఒక్కొక్క వ్యూ ఒక్కొక్క అద్భుతం లాగా ఉంది భయ్య. నేను చెప్పిన కోనేరు ఇదే భయ్య. మీరు ఇక్కడికి వచ్చి స్నానం చేసినా నీళ్లు చల్లుకున్నా మీకున్న పాపాలు తొలగిపోతాయని చెప్పేసి నమ్మకం భయ్య ఇక్కడ అందరికీ. ఈ ఆలయ ప్రాంగణంలోనే స్వయంభుగా వెలిసిన శివలింగం ఉంది భయ్య. ఆ శివలింగానికి మార్కండేయ మహర్షి తన స్వహస్తాలతో నిత్యం పూజలు చేసేవారంట. మార్కండేయ మహర్షి చేత పూజలు అందుకున్న శివలింగానికి నేను నా కుటుంబ సభ్యులతో అభిషేకం చేయడం, స్వయంభుగా నా స్వహస్తాలతో స్వామివారిని తాకడం నాకు చాలా ఆనందాన్ని కలిగేసింది. మీరు కూడా ఇలాంటి అనుభూతిని పొందాలంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ని కూడా చూడండి. చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ ఆలయానికి వచ్చి నేను ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత ఇంటికి వచ్చిన ఒక వారం రోజులలో నాకు ఉరుములు మెరుపులతో కూడిన శివయ్య ఆకారంగా అనిపించింది భయ్య. దెబ్బకు నిద్రలో లేచి కూర్చున్నా, నాకైతే మతి పోయింది. ఎందుకో ఏమో ఇప్పటికి నాకు అర్థమవుతలేదు, కానీ నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక 5 టైమ్స్ అయినా నాకు శివయ్య కలలోకి వచ్చింది భయ్య. కానీ దానికి కారణం ఏంటో నాకు ఇప్పటికి అర్థమవుతలేదు. ఓం నమ శివాయ అనుకోవడం తప్ప నేను చేసేది ఏం లేదు. ఇంత గొప్ప విశిష్టత కలిగిన శివయ్యను మా చేతుల మీదుగా మేము స్వయంగా తాకుతూ స్వామివారికి అభిషేకం చేయడం మాత్రం ఈ జన్మలో మర్చిపోలేము మేము. మాకైతే అయ్యగారు దగ్గరుండి మంచిగా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా మాకు ఎలాంటి కోరికలు ఉన్నాయి, మా గోత్రాలు, మా నామాలు, మా అమ్మా నాన్నల పేర్లు అన్ని రకాలుగా మంచిగా అడిగి పూజ మాత్రం మంచిగా కంప్లీట్ చేసింది భయ్య. నేను ఒక్కటే నమ్ముతా భయ్య, మీరు ఎదుటివాడి మంచి కోరండి, దైవం మీ మంచి కోరుతుంది. మీరు ఎదుటివాడి నాశనం కోరిరు అనుకోండి, దైవం ఆటోమేటిక్గా మీ నాశనం కోరడం కాదు, మిమ్మల్ని నాశనం చేస్తుంది. అందుకే మనం ఎప్పుడు కూడా ఎదుటోడికి సహాయం చేస్తట్టే ఉండాలి తప్ప వాడి నాశనం కోరద్దు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి. ఇది మైండ్ సెట్ అందరం మార్చుకుంటే అందరం బాగుపడతాం భయ్య. ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పబోయే విషయం ఏంటంటే, మార్కండేయ మహర్షి తపస్సు చేస్తూ ధ్యానం చేసిన ఒక మంచి ప్లేస్ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తా. అదొక పెద్ద గుహ అన్నట్టు. ఆ కొండలోనే గుహ ఉంటుంది భయ్య. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. నేను నమ్మలేకపోయినా అదొక కొండ గుహ. ఆ కొండ గుహలోనే ఇల్లులాగా ఉన్నది భయ్య. అది ఎట్లా కట్టిర్రు, ఎట్లా చేసిర్రు అనేది మాత్రం నాకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు. చూడండి, ఇది మొత్తం కొండ, ఆ కొండరాయి అన్నట్టు. ఆ కొండరాయికి ఇట్లా ఇల్లులాగా మనకు నిర్మించుకున్నారు వాళ్ళు. ఇది ఎట్లా సాధ్యం, ఏ విధంగా కట్టిర్రు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థమవుతలేదు. చూడండి, లోపల తీసుకెళ్ళి చూపిస్తాను మీకు ఒకసారి. చూడండి ఒకసారి, మొత్తం కొండ, కొండరాయిలో ఇల్లు భయ్య. ధ్యానం చేసుకునే ప్లేసెస్. ఇటు మన లెఫ్ట్ సైడ్ ఏమో ఒక చిన్న గద్దె ఉంటుంది. ఆ గద్దె మీద కూడా ధ్యానం చేస్తారంట. అక్కడ ఒక చిన్న చరిత్ర ఉన్నది, చరిత్ర ప్రకారమే చెప్తున్నా, కల్పితాలు అయితే ఎలాంటివి ఏం లేవు. చూడండి, ఇదే గద్దె భయ్య నేను చెప్పింది. ఇవన్నీ చిన్న చిన్న గుహలు. Please like, share, subscribe. Thank you so much.